శుభదినం. మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి గారి రెడ్డి గారి ఆశీస్సులతో మామూలుగా ఒక ఫైల్ కదలాలంటే ఎన్నో రోజులు పడుతుంది. ఆత్మకూరు మున్సిపాలిటీ, వెంకటగిరి మున్సిపాలిటీ, సూళ్లూరుపేట, నాయుడుపేట ఇతర మున్సిపాలిటీలను కూడా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అయినా ఇంకా గ్రేడ్ త్రీలోనే ఉన్నాయి. మా ఎమ్మెల్యే గారి చొరవ వల్ల ప్రపోజల్స్ మేడం గారి దృష్టి తీసుకెళ్ళాను. వెంటనే గవర్నమెంట్ గారు పంపించమన్నారు, పంపించాము. With in jet speed file అట నడిచిందంటే అట నడిచింది. గౌరవ మంత్రి గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి గారు పొంగూరు నారాయణ గారితో మాట్లాడి, గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎంత స్పీడ్గా వచ్చిందంటే ఫైలు ఫార్టీ త్రీ డేస్లో ఫైల్ రెడీ అయ్యి మన గ్రేడ్ టూ మున్సిపాలిటీగా అయింది. దీనికి అంతటికీ కారణం మా గౌరవ ఎమ్మెల్యే గారు. ఒక పని తలుచుకుంటే ఎలా చేయాలో పనిని మేడం గారిని చూసి నేర్చుకోవాలి. ఎవరైనా కూడా చెప్పకూడదు. ఒక నాయకులు అంటే ఒక ఫైల్ వచ్చి మేడం గారు ఇది ప్రపోజల్ పెడుతున్నా మేడం అంటే వెంటనే చదివి ఇమీడియట్లీ దీన్ని పెట్టండి కమిషనర్ గారు, నేను చేయించుకొస్తా అని చెప్పారు. జెట్ స్పీడ్తో ఆ ఫైల్ రన్ చేసి అప్రూవ్డ్ పొందేసి వెంటనే నిన్న నైట్ ఈవినింగ్ జీవో వచ్చింది. మేడం గారు చూశారు, హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇట్లాగే మన బుచ్చి మున్సిపాలిటీలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ఫ్యూచర్లో ఎమ్మెల్యే గారు లాంటి అండ ఉండడం వల్ల మన బుచ్చి మున్సిపాలిటీ ఇంకా అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. ఏదైనా కానీ గ్రాంట్స్ నుడా నుంచి తేవడం కానీ గవర్నమెంట్ నుంచి తేవడం కానీ ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు బుచ్చి మున్సిపాలిటీ మీద. అట్లాగే కోవూరు నియోజకవర్గం మీద కూడా ఇట్లా అభివృద్ధి పనులు చేయడంలో మా ఎమ్మెల్యే గారికి సాటి ఎవరు లేరని ఈ విధంగా సభ తెలుస్తూ thank you very much.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ.
నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.